జుంకాలు పెట్ట. తాతయ్యకి జుంకాలు పెట్ట.
Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మేమందరం కలిసి బారసాల ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. నా సైడ్ గ్రీన్ కలర్ శారీతో కూర్చుంది కదా, సో తనైతే మా అమ్మ. నా బ్యాక్ సైడ్ కూర్చున్న అతను మా పెదనాన్న. సో మేమందరం కలిసి అయితే సరదాగా అయితే ఇప్పుడు బారసాల ఫంక్షన్కి అయితే బయలుదేరాము. చాలా దూరం అయితే వెళ్ళవలసి వస్తుంది. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇక్కడైతే ఫంక్షన్కి బయలుదేరి వెహికల్ లోపల అయితే కూర్చున్నాం, కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే మా వాళ్ళందరికీ కూడా కొంచెం వామిటింగ్స్ అయితే అవుతాయంట ఇలా జర్నీ టైంలో. సో అందుకోసమని ఇక్కడ నిమ్మకాయలు అయితే తెప్పించాము. ఇక్కడ మా బాపు వచ్చేసి నిమ్మకాయలు తీసుకొని ఒక్కొక్కరికైతే ఎవరికైతే వామిటింగ్స్ అవుతాయి వాళ్ళకైతే ఇస్తుంది. మా అమ్మకు కూడా జర్నీ టైంలో బాగా హెడేక్ అయితే వచ్చేస్తుంది కదా, సో తను కూడా ఒక నిమ్మకాయ అయితే తీసుకుంది. నాకు కూడా అప్పుడప్పుడు అవుతుంటాయి కానీ బట్ చూడాలి. ఇక్కడైతే మా అమ్మకి నాకు మధ్యలో కూర్చున్న అతను మా చిన్న మాయ అనమాట, మా అమ్మ వాళ్ళ చిన్న తమ్ముడు. సో తను కూడా ఇంకా వస్తున్నారనమాట ఫంక్షన్కి. ఇలా అందరం అయితే కలిసి అయితే వెళ్తున్నాము. మా అమ్మకి వామిటింగ్స్ అవుతాయి కాబట్టి ఇంకా డోర్ సైడ్నే కూర్చుందనమాట. ఇంతకీ ఫంక్షన్కి ఏ ఊరు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరిది వెళ్తున్నాం చెప్పలేదు కదా. మా అమ్మ వాళ్ళ పిన్ని అంటే మా చిన్నమ్మమ్మ వాళ్ళ మనవడి కొడుకుదైతే బారసాల అయితే జరుగుతుంది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కాకుండా వాళ్ళ మనవడు వాళ్ళ అత్తారు ఊర్లో అయితే ఈ బారసాల అయితే చేస్తున్నారు. సో ఫస్ట్ టైం అనమాట నేను ఈ ఊరు రావడం. రెండు వెహికల్స్ అయితే వచ్చాము, ఒక 30 మెంబర్స్లో అయితే వచ్చాము. మా వెహికల్లో ఉండే వాళ్ళకి ఎవరికి కూడా ఈ ఊరు అయితే తెలీదు.
అమ్మ ఇంటికి రానని చెప్పాను.
ఇంకా వెళ్తుండగా ఆ ఊరు పేరైతే తెలుసు కాబట్టి ఇంకా అక్కడ అక్కడ అడిగి ఆ ఊరు రూట్ ఏటి ఉందో అటు తెలుసుకొని ఇంకా వచ్చామన్నమాట. మొత్తానికి ఇక్కడికి వచ్చేసాం కాబట్టి ఇంకా కూల్ డ్రింక్స్లు కూడా మాకు అతిథి మర్యాదలు అయితే చేస్తున్నారు. చాలా దూరం నుండి వచ్చాం కాబట్టి ఇంక ఇంటి లోపలికి కూడా వెళ్ళకుండా ఇంకా రాగానే బయటే కూర్చుండిపోయారనమాట, చైర్లు ఉంటే. ఇంకా హోమం కూడా ఈ రోజు అయితే కాల్చారనమాట. పూజ ఉంటుంది కదా బారసాల రోజు, సో ఆ పూజ అయితే పొద్దున్నే చేస్తారు. ఇంకా బాబు అయితే హాయిగా పడుకున్నాడు. ఇక్కడైతే బారసాల రోజు బాబుకు బంగారం పెట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారు అనేసి ఒకరికొకరు చూపించుకుంటున్నారనమాట. ఇక్కడైతే బ్లూ కలర్ పట్టు శారీతో కనిపిస్తుంది కదా, ఆమె అయితే బాబు మదర్ అనమాట. సో మా అమ్మమ్మ కొనే బంగారం స్పూను వెండి గిన్నె కూడా ఎంతో ప్రేమతో అయితే ముద్దు మనవడి కోసం కొన్నది కదా, అది కూడా మీకు చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే కంటిన్యూ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.
ఇంక మా వెహికల్లో వచ్చే వాళ్ళకైతే ఫుల్ వామిటింగ్స్ అయ్యేవన్నమాట. సో అందుకోసం ఇంక వచ్చిన వెంటనే అలానే దివానా మీద కూర్చుని పోయారు. ఇక్కడైతే ఈ బ్లూ కలర్ టాప్ వేసుకున్న చిన్న పాపకు కూడా బాగా వామిటింగ్స్ అయితే అయిపోయాయి అనమాట. ఫుల్ హెడ్ ఏక్ అయితే పడుకుని పోయింది అలాగే ఇంకా. సో ఇక్కడ వచ్చే మా మరిది అనమాట. వీళ్ళు బాబా బారసాలకే ఇప్పుడు మేము వచ్చాము. మా చిన్నమ్మకి ముగ్గురు కొడుకులు అనమాట. అందులో పెద్ద కొడుకు మనవడికే బారసాల అయితే జరుగుతుంది. మా అమ్మమ్మ వాళ్ళ ముద్దు మనవడి కోసం ఏమేం పెట్టిందో మా అమ్మమ్మ మాటల్లోనే వినండి.
బంగారము,
ఎండు గిన్నె,
ఎండు గిన్నె, బంగారం చెంచా.
చెంచా.
ముద్దు మనవడి కోసం తీసుకుంది మా అమ్మమ్మ. ఓన్లీ ముద్దు మనవడికి.
పెళ్ళికి 1 తులం బంగారం ఇచ్చినాను, మరి ఇప్పుడు ఏంటి ఇవ్వగలను? మేనాలు అయిపోయింది, సంవత్సరం కావాలి.
ఇచ్చావు అయినా సరే. ఇచ్చావు అయినా సరే.
గట్టి చెప్పా, గట్టి.
గట్టి చెప్పు, వినిపిస్తుంది.
ఏ అవును చూపిస్తానువే?
ఎవరు
6 తులం ఇచ్చినాను పెళ్ళికి.
చెప్తుంది, ఏంటి ఇచ్చినావని అడుగుతుంది.
ముద్దు మనవడికి ఏమేమి ఇచ్చావు అని అడుగుతున్నాను నేను.
మరి ఏటి ఇవ్వలేదు కానీ పెళ్ళికి ఇది ఏటి, ఇది ఎలాంటిది అనుకుంటున్నా? డౌలు చూపెడుతుందో.
గట్టి చెప్పే, గట్టి.
కాపెట్టాను. ఒక 4000, 5000 అయింది జీలకర్ర అది. మరి ఇంకా ఏటి ఇవ్వలే. మళ్ళీ పెళ్లి చేసి పిలిచేసి ఒక 500 రూపాయలు చేత.
అవును.
భోజనాలు.
ఇప్పుడు ముద్దు మనవడికి బంగారం చెంచా, ఎండు గిన్నె కొన్నావు.
కొన్నాను.
బాగానే పెట్టింది.
పెడతాను. అవును, చూపెట్టేస్తుందా? నీతోని గొప్ప కష్టమే.
చూడు, మన ఇద్దరికి అందరు చూస్తారు అమ్మమ్మ.
అక్కడట?
ఆ, అందరు చూస్తారు.
అది అక్కడ సౌండ్ అందరు పెట్టేసి అందరికి చెప్పి దోశ.
సరే, బాయ్.
బాయ్.
బాయ్ చెప్పమ్మమ్మ.
బాయ్.
విన్నారు కదా మా అమ్మమ్మ మాటల్లో, పెళ్ళికైతే మనవడి పెళ్ళికి అరతులం బంగారం పెట్టాను, మళ్ళీ ఇప్పుడు బాబుకి నాకు కలిగింది పెడుతున్నానని చెప్తుందనమాట. బంగారం స్పూను, వెండి గిన్నె అని చెప్తుంది. ఇక్కడ మా వాళ్ళంతా కూడా ఇంకా భోజనాలకైతే కూర్చుండిపోయారు. మా అమ్మమ్మకి అలా వీడియో తీస్తుంటే ఇంకెవరికో నేను చూపిస్తున్నాను అనేసి, ఇంకా వీడియో కాల్ చేసి ఎవరికో చూపిస్తున్నాను అనేసి అనుకుంటుందన్నమాట. నాకు ఇంకా అక్కడైతే బాగా నవ్వొచ్చింది. సో నేను కూడా ఇంకా భోజనాలకైతే కూర్చుండిపోయాను. ఇక్కడ భోజనం ఐటమ్స్ వచ్చేసి బిర్యానీ, చికెన్, చిల్లిగారి, నెక్స్ట్ ఫిష్ ఫ్రై అనమాట. సో భోజనాలు అయిన వెంటనే ఇంక పైన రెండు రూమ్లు ఉంటే ఇంక మా వాళ్ళంతా కలిసి పైకైతే వెళ్ళిపోయాము. ఇక్కడికి వచ్చాక మా అమ్మ, మా అమ్మమ్మ అందరూ అయితే పడుకున్నారు. ఇంకా కొంతమంది చుట్టాలు వచ్చేసి ఇక్కడ ప్యాకింగ్లు అయితే చేస్తున్నారనమాట. బారసాలకి చెప్పే వాళ్ళందరూ కూడా వెళ్ళేటప్పుడు గిఫ్ట్లు అయితే ఇస్తారు కదా, అవి అయితే ఇక్కడ అరేంజ్ చేస్తున్నారనమాట. సో బాక్స్లు అయితే పెడుతున్నారు. ఇంకా బాక్స్లో వచ్చేసి ఇలా నెయ్యిలు, బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే వేస్తున్నారు. అలాగే వాటితో పాటు అరటిపండు, చిలకలు కూడా పెడుతున్నారనమాట. చిలకలు అంటే చూపిస్తాను మీకు ఇప్పుడు. మా శ్రీకాకుళం బారసాల ఫంక్షన్కి తప్పనిసరిగా ఈ చిలకలు అనేవి పెడతారనమాట. ఇవి వచ్చేసి పంచదార పాకంతో రెడీ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే బాక్స్లో అయితే వేసి ప్యాక్ చేసి సైడ్కి అయితే పెడుతున్నారు. సో అందులో వచ్చేసి అరటిపండు, ఒక కాయిన్ కూడా వేస్తారనమాట.
ఇక్కడైతే ఒక 200 పైగా బాక్సులు అయితే అరేంజ్ చేశారనమాట. మనం ఎంతమంది ఫంక్షన్కి అయితే చెప్తామో వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు అయితే ఇవ్వాలి కదా. సో అందుకోసం అయితే అన్ని బాక్సులు అయితే ప్యాక్ చేశారు. ఇలా ప్యాకింగ్లు అయ్యేసరికి అయితే ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది కాబట్టి మాకైతే టీలు అయితే వచ్చేసాయి. ఇంక అందరం టీలు అయితే తాగాక బారసాల ముహూర్తానికి టైం అయితే అయింది కాబట్టి ఇప్పుడు కిందకైతే వెళ్తాము. ఇంకా కిందకు వచ్చేసరికి బాబుకు వేయడానికి అక్షంతలు కూడా రెడీ చేసి ఉంచారనమాట. ఇక్కడైతే ఇది పసుపు అనమాట. మా అమ్మమ్మ వచ్చేసి ఈ సన్నికి వచ్చేసి పసుపు అయితే రాస్తుంది. దీనికైతే ఇప్పుడు పసుపు కొమ్ములు కట్టి బాబుకేసి ఊయలలో బాబుకు వేయకంట ముందే ఇంకా దీన్నే వేస్తారనమాట. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. బాబుకు ఊయలలో వేయక ముందు ఈ సన్నినే ఎందుకు వేస్తారో నాకైతే తెలియదు. వీడికైతే ఈరోజు తప్పనిసరిగా దిష్టి పడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చుట్టాలు అందరూ వచ్చి చూస్తుంటారు కదా. సో పిల్లలు అయితే బాగా చిరాకు చేసేస్తారు. మా మాయాలు వచ్చేసి మనవడి కోసం బంగారం కడియాలు అయితే చేపించారు. చాలా బాగున్నాయి అనమాట బాబుకు పెట్టడానికి. హాఫ్ తులంలో అయితే చేపించారు, బాబు చిన్నగా ఉంటాడు కాబట్టి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి చైన్ అయితే పెట్టారు బాబుకి. సో ఈ లైటింగ్లో అంతగా క్లారిటీ అయితే కనిపించట్లేదు, కొంచెం లైట్ డల్గా ఉందన్నమాట. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ డిజైన్లు అయితే చేపించారు. ఇక్కడ వాడికి పెడుతుంటే బాగా అల్లరి చేసేస్తున్నాడు. ఇది ఒక లాకెట్ అనమాట. ఇది కూడా మాయ వాళ్ళే తీసుకున్నారు. ఇంకా వెండి కడియాలు కూడా తీసుకున్నారు. ఇలా వాళ్ళకి తోచిన బంగారం వెండి అయితే మనవడి కోసం పెట్టారు. వాడైతే అస్సలు వేపించుకోవట్లేదు, చెయ్యి పట్టుకుంటేనే ఏడుస్తున్నాడు అనమాట. అందులో ఎక్కువగా జనాలు వచ్చారు కాబట్టి బాగా చిరాకు చేసేస్తున్నాడు. ఇంకా వీటి కోసం అనేసి ఇది ఎవరు పెట్టారో నాకు తెలియదు కానీ ఒక సిల్వర్ మలతాడనమాట. సో ఇది కూడా ఇంకా వాడికి బాగా లూజ్ అయిపోతుంది. అడ్జస్ట్మెంట్ కోసం అయితే గుండీలు అయితే ఇస్తారు కదా, అది పెట్టినా సరే బాగా లూజ్గానే ఉందనమాట. ఇంకా ఎలానో ఒకలాగా పెట్టేసామన్నమాట, బారసాల అయిన తర్వాత తీసేవచ్చు అనేసి. వాడైతే బాగా ఏడుస్తున్నారు, వీళ్ళైతే ఇంక పెట్టడం ఆపట్లేదు. ఇంకా ఒక సైడ్ ఇలా బాబుకి రెడీ చేస్తుంటే ఒక సైడ్ వాడికి ఉయ్యాల వేయడానికి ఉయ్యాలు కూడా కడుతున్నారనమాట. ఈ ఊయలు వచ్చేసి పట్టు శారీతోనే కడతారు. ఈ సారీ వచ్చేసి బాబు వాళ్ళ మదర్ పట్టు సారీ అనమాట. ఇంకా పెళ్లి సారీలో వేస్తే చాలా మంచిది అనేసి మా ఊరు సైడ్ ఎక్కువగా పెళ్లి సారీలోనే బాబుకి అయితే బారసాలు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఇంకా కట్టడం కూడా అయిపోయింది.
ఈ చైన్ వచ్చేసి బాబు వాళ్ళ అమ్మమ్మ పెట్టింది. ఇంక ఈ లాకెట్ అయితే దానికి సెట్ చేస్తారు. సో మా అమ్మమ్మ అయితే ముద్దు మనవడి కోసం బంగారం స్పూను అండ్ వెండి గిన్నె అయితే తీసుకుందని చెప్పాను కదా. సో ఇదేనమాట దానికి కలిగింది, అంటే మా అమ్మమ్మకి కలిగింది బంగారంతో అయితే ఈ చిన్న స్పూన్ అయితే చేపించింది. పరకెత్తు బంగారమో అనా ఎత్తు బంగారమో నాకు తెలియదు, కానీ రెండిట్లో మాత్రం ఏదో ఒకటి అనమాట, నేనైతే మర్చిపోయాను. ఇలా మా అమ్మమ్మకి తోచిన బంగారం స్పూను వెండి గిన్నె చేపించేసి ఇంకా బాబు నోట్లో అయితే ఆ బంగారం స్పూన్ అయితే పాలు అయితే వేశారు. ఇలా ముద్దు మనవడు కానీ ఉండేటప్పుడు కానీ మనం ఆల్రెడీ బతికే ఉంటే ఇలా ముద్దు మనవడికి బంగారు స్పూన్తో కానీ లేదా బంగారం గోకురుతో కానీ పాలు అయితే నోట్లో వేస్తే చాలా మంచిదట. సో ఆ విషయాలు మనకు తెలియదు కానీ పెద్దవాళ్ళు చెప్తే వింటాం కాబట్టి ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య అయితే ఇంకా వాడి నోట్లో ఆ బంగారు స్పూన్తో అయితే పాలు అయితే వేసేసారు.
తాగేస్.
అందులో వచ్చిన షేర్ మాకు ఇవ్వాలి.
Okay, okay, okay.
అప్పుడు అక్కడే మళ్ళీ ఒకసారి వేస్తాను.
తాతగారు కదా.
ఆందోళనతో.
తాతగారు కదా, ఎన్నిసార్లు వేసి పర్లేదు.
చిన్నపిల్లలు ఏడిస్తే వాళ్ళ ఏడుపుకి ఇంక మనం ఫిదా అయిపోతాం కదా, అంత ముద్దుగా ఏడుస్తారనమాట. ఇంకా వీడికైతే నేను ఎత్తుకోకుండా ఇంకా ఉండలేకపోయాను. సో ఇంకా చిన్న చిన్న ఉంగరాలు కూడా ఎవరెవరో గెస్ట్లు అయితే వచ్చేవాళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా వాడికైతే ఇప్పుడు ఆ ఉంగరాలు అయితే పెడుతున్నాము. ఇంకా వీడైతే ఆ చేయి నోట్లోనే పెడుతున్నాడు కాబట్టి వీడికి ఉంగరాలు పెట్టడానికి కూడా భయమేసింది, ఇంకా గొంతులో పడిపోద్దేమో అనేసి. ఇంకా కాసేపటి వరకే కదా పెట్టేయండి అని అంటున్నారు. సో అందుకోసం ఇంకా వాడికి ఉంగరం అయితే పెట్టాము. సో ఇప్పుడైతే బారసాలకైతే టైం అయింది కాబట్టి ముహూర్తం ప్రకారం ఇంకా బాబుకైతే ఊయలలో వెయ్యాలి కాబట్టి ఇంకా అందరూ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా వాడికి కూడా చిన్న పంచి కూడా కట్టారనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే వాడికి చిన్న పంచి ఉంది, అది కూడా జారిపోతుంది. ఇంకా మా అమ్మమ్మ పెద్దదాయి కాబట్టి ముద్దు మనవడికి ఇంకా మా అమ్మమ్మ చేతుల మీదుగా ఉయ్యాలలో అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే బాబు కంటే ముందు ఉయ్యాలలో సన్ని వేస్తారని చెప్పాను కదా. సో సన్ని అయితే ఫస్ట్గానే వేసారు. ఇంకా అది వేసి తీసినాక ఇంక బాబుకి అయితే వేస్తున్నారు. ఆ సన్ని వచ్చేసి ఊయలు తిన్నగా కింద అయితే పెడతారనమాట. అసలు బాబు బారసాలకి వెళ్ళాలా వద్దనేసి ఒక సస్పెన్స్లో ఉండేదాన్ని అనమాట వచ్చే అంతవరకు కూడా. ఎందుకంటే అసలు బాబు బారసాలకి చాలా దూరం అనమాట. మా మరిది వాళ్ళ అత్తోరింట్లో అయితే వేస్తున్నారు కాబట్టి ఇంకా నాకైతే ఆ ఊరు తెలియదు కాబట్టి వెళ్ళాలా వద్దని అనుకున్నాను. ఈ వీడియోలో నేనైతే ఎంత బోరింగ్ ఫేస్తో ఉన్నానో మీకు అర్థమయ్యే ఉంది కదా, ఎందుకంటే తలకి ఫుల్గా ఆయిల్ పెట్టేసే ఉన్నాను అనమాట. సో క్యాంప్ వెళ్ళననేసి తలకు స్నానం కూడా చేయలేదు నేనైతే. ఇంకా మా వాళ్ళు ఫోన్ చేసి ఇంక రెండు వెహికల్స్ అయితే కట్టించారు. ఇంకా అందరికీ ఆ ఊరు తెలియదు కాబట్టి.
సో అందరికీ ఆ ఊరైతే తెలియదు కాబట్టి అందరం కలిసే వెళ్తామని చెప్పారు. ఇంకా అప్పటికప్పుడైతే బయలుదేరిపోయాను. ఇంకా జడ అయితే అలా వేసేసి నార్మల్గా డ్రెస్ అయితే వేసేసాను. సో అందుకోసమే చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యి వచ్చాను. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ అయితే తనకు వచ్చే జోల పాటలు అయితే పాడుతుంది మనవడి కోసం. అమ్మమ్మ పాడే పాట అయితే వినిపించుందేమో కానీ గోల గోలగా ఉందన్నమాట. అసలు ఆ పాట కూడా క్లారిటీగా వినిపించట్లేదు, అంత గోల పెడుతున్నారు. వచ్చే వాళ్ళందరూ కూడా లొడ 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 వాగుతూనే ఉన్నారనమాట. ఎవరి గోల వాళ్ళదే అయ్యింది. సో అందుకోసమే ఇంక నేను ఆ పాట అయితే పెట్టలేదు. ఇంకా అందరం ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా బాక్స్లు అయితే ఇస్తారు కదా, గిఫ్ట్ ఆల్రెడీ అరేంజ్ చేసే ఉంచారు కాబట్టి ఇంకా అవి అయితే వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారు. ఇంక రెండు వెహికల్స్తో వచ్చాం కాబట్టి అందరం కూడా ఇంకా బయలుదేరామన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా ఫన్నీ అనమాట మా పెదనాన్నతో.
జుమ్కాలు.
జుమ్మకాలు పెడతారు పెద్ద ఎరగడికి బహుమతిగా.
జుమ్కాలు ఈ తాతయ్యకి జుమ్కాలు పెడతారు.
గౌడ్రా తగిలింది.
మా పెదనాన్న కామెడీ చూశారు కదా. ఇంకా వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ బాక్స్లు వచ్చేసి ఆ తాతయ్య రెండు చెవులకైతే పెట్టేశాడు. చాలా నవ్వుకున్నాం మేమైతే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాగా లేట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే వంట అయితే చేస్తాను నేనైతే, ఎందుకంటే పిల్లలకి ఆకలి కాబట్టి ఇంకా గుడ్లు టమాటా కర్రీ అయితే వండేసాను. సో ఈవేళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching. Bye bye friends.